To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శృతి, మీనా నాకు నిన్ను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఇలాంటి పని చేసిన వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రవి, అవును వదిన్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళెవరో ఖచ్చితంగా బాలు అన్నయ్య తెలుసుకోవాలి, అప్పుడు వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి అని అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి, వీడేంటి మరీ రెచ్చగొట్టేలా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక రోహిణి, బాబోయ్ నేనే ఆ పని చేశానని బాలుకు తెలిస్తే ఇక నా పని అయిపోతుంది. ఇప్పటికే మనోజ్ని నన్ను ఊరికనే ఉదురు ఊరుకోవట్లేదు. ఇప్పుడు ఇది నేను చేశానని తెలిస్తే ఖచ్చితంగా మనోజ్ని నన్ను అసలు వదిలిపెట్టడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి అయితే, ఏ మీనా ఏంటి ఉదయం నుంచి నీకోసం ఎంత అని ఎదురు చూడాలి, ఇప్పుడా కిందకి దిగేది? చూడు వంటగదిలో ఎన్ని సామాన్లు ఉన్నాయో, వెళ్ళి వాటన్నిటినీ తోమి ముందు నాకు రోహిణికి కాఫీ పెట్టి తీసుకురా అని వెనకాలనే ఒక్కసారిగా బాలు అక్కడికి వస్తాడు. చూడు లక్షావతి, ఎప్పుడు చూసినా నీ బాధ నీకే తప్ప ఎదుటి వాళ్ళ గోల నీకు అర్థం కాదా? ఇప్పుడు నేనేం చేశాను రా? ఏం చేశావంటావేంటి? నిన్నటి నుంచి మీనా భోజనం కూడా తినలేదు, పూల కొట్టు గురించి ఏడుస్తూ కూర్చుంది. అలాంటి మీనాని ఉదయం లేటుగా లేచావేంటి, కాఫీ పెట్టాని అంటావేంటి? అయినా ఈ పాలరమ్మకి కాఫీ పెట్టుకోవడం రాదా ఏంటి? ఈ రోజు నుంచి మీనా ఎట్టి పరిస్థితిలో ఒక్క పని కూడా చేయదు. కావాలంటే ఇంట్లో పనులు మీరు చేసుకోండి, మీరు చేయలేకపోతే పని మనిషిని పెట్టుకోండి, అంతేగాని మీనా మాత్రం ఒక్క పని కూడా చేయదు అని వెనకాలే రోహిణి షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి, ఏంట్రా అంటే ఏంటి ఇప్పుడు పని మనిషిని పెట్టుకోవాలా ఏంటి? పెట్టుకోకపోతే నీ పెద్ద కోడలు పాలరమ్మతో చేయించుకో, నేనేమైనా కాదన్నానా ఏంటి? మీనా పద, ముందు నాకు నీతో చాలా పనుంది అంటూ ప్రభావ మీనాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా అలా వెళ్ళిపోగానే ప్రభావతి దీనికి బాగా పొగరు పట్టింది. పూల కొట్టు తీస్తే నోరు మూసుకుని ఇంట్లో పనులు చేసుకుంటుంది అనుకున్నాను, కానీ వీడెనకాల ఎలా వెళ్ళిపోతుందో చూడు అని చెప్పేసి ఇక రోహిణి వైపు చూస్తుంది. మా రోహిణి వెళ్ళి ఆ సామాన్లు తోమేసి కాఫీ పెట్టు ఆంటీ, ఈరోజు నేను పార్లర్కి త్వరగా వెళ్ళాలి, ఒక కొత్త కొత్త కస్టమర్ వస్తానని కాల్ చేశారు, నేను వెళ్ళాలంటీ అని చెప్పేసి రోహిణి అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, బాబోయ్ ఇదేంటి ఇప్పుడు ఇంట్లో ఉన్న పనులన్నీ నేను చేయాలా ఏంటి అని చెప్పేసి ప్రభావతి అయితే ఇక వంటగదిలోకి వెళ్ళి ఆ సామాన్లన్నీ చూస్తూ, బాబోయ్ ఇన్ని సామాన్లు ఆ మీనా రోజు ఎలా తోముతుందో ఏంటో, ఇప్పుడు వీటన్నిటిని నేనే తోమాలా ఏంటి, అమ్మో ఇప్పుడు నా పని అయిపోతుంది అని చెప్పేసి ప్రభావతి ఇక ఆ సామాన్లన్నీ తీస్తూ క్లీన్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక మీనా, ఏంటండి మీరు, రోహిణి గురించి మీకు తెలిసిందే కదా, పని అస్సలు చేయదు, ఖచ్చితంగా అదంతా అత్తయ్య మీదే వదిలేసి వెళ్ళుంటుంది, అత్తయ్య ఒక్కరే ఇబ్బంది పడుతూ ఉండుంటారు, నేను వెళ్ళి క్లీన్ చేసి వస్తాను. మీనా నువ్వు అలాగే ఉంటావు కాబట్టే వాళ్ళు నీతో అలా నాటకాలు ఆడుతున్నారు, నువ్వు సైలెంట్గా ఉండు, ఊరుకోండి, పాపం అత్తయ్య పెద్దావిడ అన్ని పనులు ఎలా చేస్తుంది, నేను వెళ్తానుండండి అంటూ మీనా అయితే కిందకి వచ్చి ఇక ప్రభావతి అవి క్లీన్ చేయడం చూసి, అత్తయ్య మీరు లేవండి, నేను క్లీన్ చేస్తాను. ఎందుకే మీ ఆయన ఇందాక చెప్పాడుగా, వాణ్ణి బాగా రెచ్చగొట్టి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి మంచిదానిలా నటిస్తున్నావా, నీ మాటలకి నేను పడను. అత్తయ్య మీరేమైనా అనుకోండి, నేను మాత్రం మీకు సహాయం చేద్దామనే వచ్చాను, వద్దంటే చెప్పండి వెళ్ళిపోతాను, మీ అబ్బాయి చెప్పినట్టు ఏ పని చేయను అని వెనకాలనే, అమ్మో ఇది నిజంగానే వెళ్ళిపోయేలా ఉంది, ఇన్నంట్లు నేను తోమలేను, సరే సరే రా నువ్వే తోము అని చెప్పేసి అంటుంది. ఇక మీనా ఆ సామాన్లన్నీ తోముతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శృతి వస్తుంది. మీనా ఏంటి నువ్వు ఒక్కదానివే ఇంత పని చేస్తున్నావా? ఆంటీ మీరు ఖాళీగానే ఉంటారు కదా ఇంట్లో ఎప్పుడు, పాపం మీనా అంత పని చేస్తుంటే హెల్ప్ చేయొచ్చు కదా, కనీసం మీకు కన్సర్న్ కూడా ఉండదు. చూడండి ఎలా ఏమి పట్టనట్టు ఎలా కూర్చున్నారు. అది కదమ్మా నేను చేస్తాననే అన్నాను, అదే వద్దనింది. అది వద్దంటే మీరు మానేస్తారా ఏంటి? మీనా నేను నీకు అంట్లని వాష్ చేస్తాను, పర్వాలేదు శృతి, ఇది నాకు అలవాటే. మీనా నేను హెల్ప్ చేస్తాను కదా, ఇక్కడ అందరూ ఒకేలా ఉన్నారని నువ్వు అనుకోవద్దు, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి అందరూ నీతో పనులు చేయిస్తున్నారు, నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ శృతి అయితే ఇక అంట్లు కడుగుతూ ఉంటే ప్రభావతి, బాబోయ్ ఇదేంటి కోటీశ్వరాలు ఇంట్లో అంట్లు కడుగుతుంది, ఇప్పుడు కానీ శృతి వాళ్ళ అమ్మగారు ఇక్కడికి వస్తే నేను శృతితో గొడ్డు చాకరీ చేయిస్తున్నానని శృతిని తీసుకెళ్ళిపోతుందేమో, అమ్మో అలా జరగకూడదు. సోమ శృతి నువ్వెందుకమ్మా పనిచేయడం, నేనున్నాను కదా, నేను చేస్తాను కదా, నీకు అలవాటు లేని పని, నువ్వు ముందు పక్కకు వచ్చేయమ్మా అంటూ శృతినైతే పక్కకు లాగి ఇక ప్రభావతి అంట్లని కడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు కిందకి వస్తాడు. డబ్బులమ్మా చాలా మంచి పని చేశావు, మా అమ్మకి ఇలాగే అప్పుడప్పుడు షాకులు ఇవ్వాలి అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అవునులేరా నేను నీ పిల్లానికి ఆ మున్సిపాలిటీ వాళ్ళు పెద్ద షాకే ఇచ్చారు కదా, వాటితో పోలిస్తే ఇవెంతలే, దీనికి ఇవే గతిగా. ఓ రెచ్చిపోయింది, నీ కారు కొంటున్నానని బిల్డప్లు ఇచ్చింది, రేపటి నుంచి ఆ కారు ఎలా అద్దె కడతారో అలాగే తీసుకున్న అప్పుకి వడ్డీ ఎలా కడుతుందో నేను చూస్తానుగా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోకి బాలు, చూడు లక్షావతి, ఏ నోటితో అయితే మీనాని అవమానిస్తూ అలా తిడుతున్నావో ఆ నోటితోనే నువ్వు షాక్ అయిపోయేలా చేస్తాను, చూస్తూ ఉండు అని వెనకాలనే ప్రభావతి, ఏంటి వీడు కొంపతీసి ఆ మున్సిపాలిటీలో కంప్లైంట్ ఎవరిచ్చారో తెలుసుకుంటాడా ఏంటి, వెనక్కి వెళ్ళిన బండిని తిరిగి తెప్పిస్తాడా ఏంటి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక బాలు అయితే జరిగిందంతా తన ఫ్రెండ్స్ రాజేష్తో చెప్తూ ఉంటాడు. ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ మాట విని, అవునా సిస్ సిస్టర్ బండిని అలా తీసుకెళ్లారా, ఒరేయ్ మనం ఎంత ట్రై చేసినా పర్మిషన్ దొరకడం చాలా కష్టం, ఎందుకంటే అది మీ ఇరుకు సందు, అలాంటి సందులో పర్మిషన్ ఇవ్వరు, ఇచ్చినా వాళ్ళకి చాలా చేతిలో లంచాలు పెట్టాల్సి వస్తుంది, నెల నెల వాళ్ళకి ట్యాక్స్ కూడా కట్టాల్సి వస్తుంది, ఇలా చేస్తే మీకు లాభం కాదు, నష్టం వస్తుంది అని వెనకాలనే మరేం చేయమంటావురా, మీనా చాలా బాధపడుతుంది. అప్ప మీనా మీనాను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందిరా. మీనా కోసం మనం ఏమైనా చేయాలి. ఎందుకు, ఏదో ఒకటి చేద్దాము. అయినా సిస్టర్ పూల కొట్టు పెట్టుకునే పూల బిజినెస్ చేయాలా ఏంటి? ఇప్పుడు భోజనం కావాలి అంటే జొమాటోలో భోజనం రావట్లేదు. అలాగే ప్రతిదీ ఇంటికి వచ్చేలాగే చూడాలని చాలామంది కోరుకుంటున్నారు. సిస్టర్ కూడా అలా చేస్తే సరిపోతుంది కదా. అవునరా, చాలా మంచి ఐడియా ఇచ్చావు. అవును, ఇప్పుడున్న రోజుల్లో వెళ్ళి తెచ్చుకోవడం కంటే ఆర్డర్ పెట్టి తెచ్చుకోవడమే ఎక్కువైపోయింది. ఆన్లైన్ షాపింగే ఎక్కువ మంది చేస్తున్నారు. మీనా కూడా ఆన్లైన్లో పూల షాపింగ్ పూలు నమ్మితే ఇది చాలా బాగుందిరా. అవును, స్కూటీ మీద సిస్టర్ పూలు అమ్మితే అప్పుడు అప్పుడు సిస్టర్కి ఎక్కువ బడను ఉండదు, అలాగే డబ్బులు కూడా బాగా వస్తాయి. ఐడియా బాగుంది. అయితే మనం వెంటనే స్కూటీ కొనాలి. పద, స్కూటీ దగ్గరికి వెళ్దాం. ఒరే బాలు, స్కూటీ అనగానే ఎలా వస్తుంది? అరే ఏంట్రా ఆలోచిస్తున్నారు? బాలుగడు మనందరం అప్పుల్లో ఉన్నప్పుడు మనందరికీ హెల్ప్ చేశాడు. ఇప్పుడు మనం సిస్టర్కి సహాయం చేయమా ఏంటి? ఎందుకలా చేయకుండా ఉంటాము అని అందరూ కూడా తలో కొంత అమౌంట్ని అయితే బాలుకి ఇస్తారు. ఇక బాలు వద్దొద్దు అని అంటూ ఉంటే, అరే ఇది నీ కోసం కాదు, మా సిస్టర్ కోసం ఇస్తున్నాం. మా సిస్టర్ మా కడుపుని ఎన్నోసార్లు నింపింది. అలాంటి సిస్టర్కి మేము ఈ హెల్ప్ చేయలేమా అని వెనకాలనే బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక బాలు మీనా కోసం స్కూటీ కొనడానికి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న మేనేజర్ అయితే ఒక స్కూటీని చూపిస్తాడు. ఈ స్కూటీ చాలా బాగుంది, ఇది ఎంత అని వెనకాలనే, సార్ డౌన్ పేమెంట్ ఒక ఇరవై ఐదు వేలు కట్టాలి, అలాగే నెల నెల మూడు వేలు కట్టాలి అని వెనకాలనే, సరే నా దగ్గర ఇరవై ఐదు వేలు ఉన్నాయి, ఇది తీసుకోండి, డౌన్ పేమెంట్ మీకు నెల నెల నేను కడతాను. చూడండి సార్, మీరు బండిని ఈరోజే తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక బాలుతో చెప్తాడు. బాలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి స్కూటీ తీసుకుని ఇక బయలుదేరతాడు. ఇంతలోకి ఇంట్లో ఉన్న సత్యానికి ఫోన్ చేస్తాడు. ఏంట్రా బాలు? నానా అర్జెంటుగా నువ్వు బయటికి రా. నేనెందుకురా? నువ్వే కాదు లక్షవతిని తీసుకొని బయటికి రా. ఎందుకురా? ముందు రా నానా చెప్తాను అని అంటాడు. ఇక అలాగే మనోజ్కి కాల్ చేస్తాడు. ఏంట్రా నువ్వు ఫోన్ చేసావు? ఒరే లక్షలు మింగేసినాడా? అదే పార్కులో పల్లెలమ్మడా, రోడ్డు మీద అడుక్కునేవాడా? ఒరేయ్ ఎందుకు ఫోన్ చేసావు చెప్పు. ముందు పాలరమ్మని తీసుకొని అర్జెంటుగా ఇంటి ముందుకు రా. ఎందుకురా? చెప్తున్నాను కదా రారా అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక రవికి కూడా ఫోన్ చేసి ఇంటి ముందుకి రమ్మని చెప్తాడు. దాంతో శృతి, మీ అన్నయ్య ఏంటి ఇంత సడన్గా ఇంటి ముందుకు రమ్మంటున్నాడు, మళ్ళీ ఏం జరిగిందంటావు? ఏమో తెలియదు శృతి, పద వెళ్దాం అని చెప్పేసి అందరూ కూడా ఇక బయటకు వెళ్తారు. ఇంతలోకి మీనాని కూడా బాలు ఫోన్ చేసి బయటకు రమ్మంటాడు. అందరూ కూడా బయటకు వస్తారు. వచ్చేసరికి ఇక బాలు చేతిలో ఉన్న స్కూటీని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మనోజ్ అయితే, ఏంట్రా కార్ నమ్మేసి స్కూటీ కొనుక్కున్నావా? నీకు ఇదే కరెక్టేలే, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇప్పుడు స్కూటీ మీద ర్యాపిడో చేస్తావా ఏంటి? కస్టమర్స్ని ఎక్కించుకొని వంద యాభై తీసుకుంటావా? అలాంటి అవసరం వస్తే అది నేనే అలాంటి పనైనా నేను చేస్తాను, కానీ నువ్వు మాత్రం చీప్గా గుడి ముందు అడుక్కుంటావు కదరా అని వెనకాలనే శృతి కరెక్ట్గా చెప్పావు బాలు, ఇంతకీ ఈ స్కూటీ ఎవరి కోసం అని వెనకాలనే ఇక సత్యం ఏంట్రా బాలు ఈ స్కూటీ ఏంటి? చెప్తానా మీనా ఇట్రా, ఈ రోజు నుంచి ఇదే నీ బిజినెస్. ఏంటండి మీరు అంటుంది? పూల కొట్టుపోయిందని చాలా బాధపడ్డావు కదా, అందుకే ఈ స్కూటీ. ఏంటి పూలు కొట్టుపోయిందని పెళ్ళానికి స్కూటీ ఇచ్చి కాకా పడుతున్నావా అని ప్రభావతి అంటుంది. ఇక రోహిణి కరెక్ట్గా చెప్పారా ఆంటీ, ఇప్పుడు ఈ బండిని ఎలా తీసుకున్నారో ఏంటో. చూడు పార్లరమ్మ, నీలాగా లక్షలు లక్షలకి పార్లర్ని అమ్మేసి అందులో పనిచేసే బతుకైతే కాదు మాది అని అంటాడు. ఇక మనోజ్ ఒక్కసారిగా ఒరే ఎందుకు రోహిణి గురించి మాట్లాడుతున్నావు? నీ గురించి మాట్లాడమంటావా, పార్కు గురించి మాట్లాడమంటావా, గుడి ముందు గురించి మాట్లాడమంటావా? ఒరే బాలు అది వాడి గురించి వదిలేసి ముందు ఈ స్కూటీ గురించి ఏంటో చెప్పు. మీనా పూల బండి లేదని బాధపడుతున్నావు కదా, అందుకే ఈ బండి కొన్నాను. ఈ రోజు నుంచి నువ్వు ఈ దీని మీదే నీ బిజినెస్ని స్టార్ట్ చేస్తావు. అవును, ఆన్లైన్లో మనం పూలు సప్లై చేస్తామని ఆన్లైన్లో యాడ్లు ఇస్తాం, దాని ద్వారా వచ్చే ఆర్డర్ అన్నిటికీ నువ్వు ఈ బండి మీద వెళ్ళి పూలు సప్లై చేస్తావు. ఎలా ఉంది నా ఐడియా? చాలా బాగుంది అని శృతి అంటుంది. ఇక రవి అవునన్నయ్య, పూలని ఇప్పటి వరకు ఆన్లైన్లో ఎవరు సప్లై చేయలేదు. వదిన ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా వదిన క్లిక్ అవుతుంది, ఫుల్గా ప్రాఫిట్ వస్తుంది. అందుకే మీనా కోసం ఈ బండి కొన్నాను. మీనా ఇక ఈ రోజు నుంచి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయి, నిన్నెవ్వరు కూడా అడ్డుకోరు, ఎలాంటి వాళ్ళు కూడా నీ మీద కంప్లైంట్ ఇచ్చినా ఏమీ చేయలేరు అని అంటాడు. ఇక రోహిణికి చాలా కోపం వస్తూ సీరియస్గా లోపలికి వెళ్తుంది. మనోజ్ కూడా రోహిణి వెనకాల వెళ్తాడు. ఇక రోహిణి అయితే ఆ మీనాని ఎన్నిసార్లు దెబ్బ కొట్టాలనుకున్నా ఆ బాలు ప్రతిసారి మీనాని సేవ్ చేస్తూనే వస్తున్నాడు. మొన్న మీనా బాలుకి కారు కొనిచ్చింది, ఇప్పుడు మీనా మీనాకి స్కూటీ కొన్నాడు. ఛీ, నా బ్రతికి ఎప్పుడు ఇంతేనా అని అనుకుంటూ ఉంటే రోహిణి ఏమైంది? వాళ్ళ మాటలను పట్టించుకోమాకు. ఎవరి మాటలను పట్టించుకోవాలి చెప్పు మనోజ్. బాలు తనకి కార్ డ్రైవ్ చేసుకున్న పెళ్ళాన్ని తన డబ్బుతో పోషిస్తున్నాడు. మీనాకి కావాల్సినవన్నీ చూసుకుంటున్నాడు. మీనా మీద ఒక్క మాట కూడా పడినివ్వడు. పూల కొట్టు తీయిస్తే ఒక్క రోజులో స్కూటీ కొని తీసుకొచ్చి మీనాకి బిజినెస్ చేసుకోమని ఐడియా చెప్పాడు. కానీ నువ్వు ఇప్పటి వరకు మన పెళ్ళైనప్పటి నుంచి ఒక్క జాబ్ చేయలేదు, కనీసం నా కోసం మూడు మల్లెపూలు కూడా కొనలేదు. అలా అంటావేంటి రోహిణి? మరి ఏమనమంటావు చెప్పు. అసలు నువ్వే కరెక్ట్గా ఉంటే ఈరోజు మనకి పొజిషన్ వచ్చేదా? రోహిణి నన్నేం చేయమంటావు? ఏం చేయడం కాదు, మనం కూడా ఏదో ఒకటి చేసి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయేలా చేయాలి. దానికి చాలా డబ్బు అవుతుంది కదా రోహిణి. ఇప్పుడు మీ నాన్న కూడా కోర్ట్ జైల్లో ఉన్నారు కదా. మనోజ్ అదొక్కటేనా ఏంటి? అప్పుడు నీ దగ్గర ఒక అమ్మాయి డబ్బులు కొట్టేసి పారిపోయిందని చెప్పావు కదా. అవును, ఇప్పుడు ఆ అమ్మాయి కోసం ఎందుకు మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయిని పట్టుకుంటే మనకు కావాల్సిన బిజినెస్కి కావాల్సిన డబ్బులు దొరుకుతాయి కదా. అవును, కానీ ఎలా దొరుకుతుంది? ఎందుకు దొరకదు? తన డబ్బు పట్టుకొని కెనడానేగా వెళ్ళిపోయిందని చెప్పావు.
మనం ఒకసారి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి తన గురించి ఎంక్వైరీ చేస్తే దొరుకుతుంది కదా ఏదో ఒకటి ఇన్ఫర్మేషను. అవును కానీ మరి జరుగుతుందంటావా? మనోజ్, ఏ ప్రయత్నం జరగకపోతే అలాగే ఉంటుంది, వెళ్ళి ట్రై చేస్తేనే కదా ఏదైనా దొరుకుతుంది, ముందు పద అని చెప్పేసి మనోజ్ని తీసుకుని ఇక రోహిణి పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తుంది. ఇక మనోజ్ ఫోటో చూపించగానే ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి డీటెయిల్స్ మాకు కావాలి అని అనగానే రోహిణి, ఏంటి మనోజ్ ఇంకా అమ్మాయి ఫోటో నీ దగ్గర ఉందా? అదేం లేదు రోహిణి, నువ్వు చెప్పావని ఫేస్బుక్ ఓపెన్ చేసి చూశాను, అందులో ఉన్న ఫోటోని స్క్రీన్ షాట్ తీశాను. అవునా, ఏది టివ్వు అంటూ రోహిణి ఫోటోని చూస్తుంది. ఇక పాస్పోర్ట్ ఆఫీస్ మేడం, చూడండి మేడం, మీరు చెప్తున్నట్టు ఈ అమ్మాయి లాస్ట్ ఇయర్లో కెనడా వెళ్ళింది, అలాగే తన డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉంటాయి, కానీ పర్మిషన్ లేకుండా ఎదుటివారి డీటెయిల్స్, కస్టమర్స్ డీటెయిల్స్ని, ప్యాసింజర్ డీటెయిల్స్ని వేరే వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ కాదు, మా కంపెనీ రూల్ని మేము బ్రేక్ చేసినట్టు అవుతుంది, సో ఈ డీటెయిల్స్ మేము ఇవ్వలేము, సారీ అని అనగానే ఒక్కసారిగా ఇక రోహిణి, నేను వాళ్ళ సిస్టర్నే, వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు బాగాలేదు, చాలా హెల్త్ ఇష్యూ ఉంది, వెంటనే ఎమర్జెన్సీ, తన ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా కలవటం లేదు, అందుకే తన డీటెయిల్స్ ఇస్తే చూడండి మేడం ఎలాంటి ఏదైనా మేమైతే కస్టమర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వం అని అంటారు. ఇక రోహిణి మనోజ్ ఏమీ చేయలేక బయటకు వస్తారు. మనోజ్, ఏంటి రోహిణి ఏం చేద్దాం? మనోజ్, ఇప్పుడే కదా మనం మొదలు పెట్టాం, ఖచ్చితంగా తను ఎక్కడ ఉందో నేను తెలుసుకుంటాను, తనని పట్టుకుంటే మన బిజినెస్కి కావాల్సిన అమౌంట్ దొరుకుతుంది అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన బాలు అయితే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే అదే కార్లో మనోజ్ని మోసం చేసిన అమ్మాయి ఉంటుంది. ఇక తను ఫారెన్ నుంచి వచ్చానని అలాగే తన్ని హౌస్ దగ్గర డ్రాప్ చేయమని చెప్తుంది. ఇక బాలు, మిమ్మల్ని చూస్తుంటే బాగా రిచ్లా ఉన్నారు. అవును నేను సూపర్ రిచ్ అని చెప్పేసి అంటుంది. ఇక బాలు అయితే తనని డ్రాప్ చేసి డబ్బులు తీసుకుంటాడు. నిన్ను చూస్తుంటే మంచి డ్రైవర్లా కనిపిస్తున్నావు, ఈసారి ఎప్పుడైనా నేను బయటికి వెళ్ళినప్పుడు నీ క్యాబే బుక్ చేసుకుంటాను, నీ నెంబర్ ఇవ్వు అని అంటూ బాలు తన నెంబర్ అయితే ఇస్తాడు. ఇంకా ఒక పక్కన మీనా అయితే ఇక స్కూటీ వేసుకొని వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. పార్వతి అలాగే సుమతి చాలా సంతోషపడతారు. పార్వతి అయితే ఇక మీనాకి లోపలికి పిలిచి దిష్టి తీస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నావు? ఈ వీధిలో వాళ్ళందరూ కూడా నిన్ను నీ స్కూటీని చూసి అందరి గురించి నీ గురించే మాట్లాడుకుంటున్నారే, అల్లుడు లాంటి మంచివాడు ఈ ఇంట్లో దొరికి మీకు దొరికాడని అందరూ కూడా అల్లుడిని మెచ్చుకుంటున్నారు, మీకు ఏ దిష్టి తగలకూడదు, అందుకే దిష్టి తీస్తున్నాను అమ్మా, ఎందుకు మరి చేస్తున్నావు అని అంటూ ఉంటే ఇక సుమతి, అవునక్క బావని మీద చూపించే ప్రేమని విరుగు పొరుగు వారు చూసి కుళ్ళుకుంటున్నారు, అందుకే మీకు ఏ దిష్టి తగలకూడదు. అవునవును, ఆ పొగరుబోతు ఆయన చేసే పనులన్నింటినీ మీరే మెచ్చుకోవాలి. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, మీ బావని అలాగేనా మాట్లాడేది అని మీనా శివాని తిడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాగే కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.